Hi hello friends, welcome back to my channel Nithin Kolluru. ఇంతవరకు కూడా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీ దగ్గర అయితే వస్తుంది. ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది అయితే స్టూడెంట్స్ అడుగుతున్నారు ఏంటంటే ఫస్ట్ ఇయర్లో ఎన్ని బ్యాక్లాగ్స్ ఉండాలి అండ్ అలానే థర్డ్ సెమిస్టర్ ఎన్ని బ్యాక్లాగ్స్ ఉంటే ఆర్ ఎన్ని సబ్జెక్ట్స్ క్లియర్ చేసుకుంటే మేము ఫోర్త్ సెమిస్టర్ ఎగ్జామినేషన్స్కి ఆర్ క్లాసెస్కి ప్రమోట్ అవుతాము అని చెప్పి చాలామంది అయితే ఒక డౌట్ వస్తుంది. ఇది ఫోర్త్ సెమిస్టర్ అనే కాదు, ఈవెన్ ఫిఫ్త్ సెమిస్టర్కి ఎలిజిబుల్ అవ్వాలన్నా ఒకే రూల్ ఉంటుంది. అదేంటనేది నేను క్లారిటీగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముందు నుండే సబ్జెక్ట్స్ని క్లియర్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. సో అప్పుడు మీరు ఈజీగా పాస్ అవుతారు అండ్ అలానే డిప్లొమో 3 ఇయర్స్ ఇన్ టైంలోనే 3 ఇయర్స్లోనే కంప్లీట్ చేసేసి వెళ్ళిపోతారు. సో that మీరు ఈజీగా మీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసుకొని ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వచ్చు కూడా. ఇప్పుడు మీరు చదువుతున్న ఫస్ట్ ఇయర్ అయి ఉండొచ్చు, సెకండ్ ఇయర్ అయి ఉండొచ్చు, థర్డ్ ఇయర్ అయి ఉండొచ్చు, ఈ వీడియో చాలా useful. So first of all first ఇయర్లో ఎన్ని బ్యాక్లాగ్స్ ఉండొచ్చు అంటే నెక్స్ట్ సెమిస్టర్స్కి క్వాలిఫై అవ్వడానికి 4 కన్నా ఎక్కువ ఉండకూడదు. Okay, at least of 3 subjects మీరు పాస్ అయ్యి ఉండాలి. సో 4 కన్నా ఎక్కువ ఉండకూడదు, 4 ఉండొచ్చు, 4 కన్నా ఎక్కువ ఉండకూడదు. ఓకేనా? That means first ఇయర్లో 7 సబ్జెక్ట్స్ ఉంటే మస్ట్ అండ్ షుడ్గా 3 subjects you should qualify. Only 2 మాత్రమే క్వాలిఫై అయితే you are not eligible to write examinations of the fourth semester diploma. Okay, so మీకు క్లియర్గా చెప్పాలంటే ఇంకా అర్థం కాదు, అంత చాలామంది ఇదే కన్ఫ్యూజ్ అవుతారు. 4 సబ్జెక్ట్స్ ఉండకూడదు. ఓకేనా? 4 సబ్జెక్ట్స్ ఉండకూడదు అంటే మీరు ఏం చేయాలి, 3 సబ్జెక్ట్స్ ఆల్రెడీ క్లియర్ చేసి ఉండాలి. అంటే ఖచ్చితంగా 3 క్లియర్ చేసుకొని 4 సబ్జెక్ట్స్తో మీరు అసలు బ్యాక్లాగ్స్ ఉండకుండా మీరు ఖచ్చితంగా 4 బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా సరిపోతుంది. నేను కన్ఫ్యూజ్ అవుతున్నా. సో ఇదైతే first year eligibility. So next eligibility ఏంటి అంటే థర్డ్ సెమిస్టర్కి వచ్చేసినప్పటికీ no criteria, no rules, no regulations. అసలు మీ థర్డ్ సెమిస్టర్లోని మీకున్న 5 subjects or 5, 6 subjects or 6 subjects along with lab exams మీకు ఎన్నున్నా, ఎన్ని పాస్ అయినా ఎన్ని ఫెయిల్ అయినా అదే మ్యాండేటరీ కాదు. ఓన్లీ ఫస్ట్ ఇయర్తో మాత్రమే మీకు లింక్ అనేది ఉంటుంది. థర్డ్ సెమిస్టర్లో మీకు అసలు 0 సబ్జెక్ట్స్ క్వాలిఫై అయినా కూడా ఆర్ఎల్స్ ఇంకెన్ని అయినా దానికైతే మనకి ఎటువంటి రూల్ అయితే apsbtet board అనేది పాస్ చేయలేదు. థర్డ్ సెమిస్టర్లో మీకు ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నా ప్రాబ్లం లేదు. కానీ ఫస్ట్ ఇయర్లో మాత్రం 4 సబ్జెక్ట్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు. 4 ఉన్నా పర్వాలేదు, కానీ 4 సబ్జెక్ట్స్ కన్నా ఎక్కువ ఉన్నట్టయితే, 4 కన్నా ఎక్కువ ఉన్నట్టయితే వాళ్ళెవరూ కూడా ఫోర్త్ సెమిస్టర్ రెగ్యులర్ ఎగ్జామినేషన్స్ రాయడానికి qualify car. Okay, fourth semester regular ఎగ్జామినేషన్స్కి qualify car. Even though fourth sem రెగ్యులరే కాకుండా ఫోర్త్ సెమ్ తర్వాత సప్లీ పెడతారు కదా, అప్పుడు కూడా క్వాలిఫై కారు. ఎప్పుడు క్వాలిఫై అవుతారు మీరు? ఎప్పుడు క్వాలిఫై అవుతారంటే ఫస్ట్ ఇయర్లో ఎప్పుడైతే మీరు 4 సబ్జెక్ట్స్ కానీ క్లియర్ చేస్తే, 4 సబ్జెక్ట్స్ కానీ ఎక్కువ క్లియర్ చేస్తే అప్పుడే మీరు 4 or 4 subjects కన్నా ఎక్కువ క్లియర్ చేసినట్టయితే అప్పుడే మీరు నెక్స్ట్ ఫోర్త్ సెమిస్టర్కి ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? అప్పటి వరకు మీరు ఎలిజిబుల్ కారు. ఇన్ కేస్ కనుక మీరు ఫోర్త్ సెమిస్టర్కి వచ్చేసారు, మీ థర్డ్ సెమిస్టర్లో మీకు ఎన్ని ఉన్నాయి అనేది అనవసరం. మీకు ఒకవేళ ఇన్ కేస్ ఫస్ట్ ఇయర్లోని 4 బ్యాక్లాగ్స్ ఉన్నప్పటికీ కూడా మీకు అలౌ చేస్తారు. దేనికి అలౌ చేస్తారు? మీకు 4 కన్నా ఎక్కువ బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా థర్డ్ సెమిస్టర్కి అలౌ చేస్తారు. థర్డ్ సెమిస్టర్ ఎగ్జామ్స్కి అయితే ఫస్ట్ ఇయర్ బ్యాక్లాగ్స్తో సంబంధం లేదు, థర్డ్ సెమిస్టర్కి అలౌ చేస్తారు, ఫోర్త్ సెమిస్టర్కి కూడా అలౌ చేస్తారు. బట్ ఫోర్త్ సెమిస్టర్ ఏమవుతుంది అంటే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళకి బ్యాక్లాగ్స్ లేకుండా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు మాత్రం ఫోర్త్ సెమిస్టర్కి మొత్తం క్లాస్ అంతా చదివేస్తారు. కానీ ఫస్ట్ ఇయర్లో బ్యాక్లాగ్స్ కానీ ఉండిపోయినట్టయితే 4 కన్నా ఎక్కువ మీరు ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ రాయరు. ఈ లోపు ఫోర్త్ ఎగ్జామ్స్ అయిపోతాయి. ఫిఫ్త్ సెమిస్టర్ కూడా మీకు ప్రమోషన్ ఉంటుంది, ప్రమోషన్ ఇచ్చేస్తాడు, దానికేముంది. ఫిఫ్త్ సెమిస్టర్ కూడా మీకు ప్రమోషన్ ఉంటుంది. బట్ ఫిఫ్త్ సెమిస్టర్కి మీకు ప్రమోషన్ ఉన్నా మళ్ళీ ఫిఫ్త్ సెమిస్టర్లో కూడా మీరు ఇదే సేమ్ ప్రాబ్లం, ఫిఫ్త్ సెమిస్టర్లో కూడా మీరు ఎగ్జామ్స్కి ఎలిజిబుల్ కారు. ఎప్పటి వరకు? ఫస్ట్ ఇయర్లోని 4 కన్నా ఎక్కువ సబ్జెక్ట్స్ ఉండకూడదు, అంతవరకు కూడా మీరు ఎలిజిబుల్ కారు. ఓకేనా? సో ఫిఫ్త్ సెమ్కైనా ఫోర్త్ సెమ్కైనా. బట్ థర్డ్ సెమిస్టర్లో ఎన్ని సబ్జెక్టులు ఉండిపోయాయి, మేము ఫోర్త్ సెమిస్టర్కి ఎలిజిబులా కాదా అంటే అలా ఏం లేదు. ఫస్ట్ ఇయర్కి ఫోర్త్ సెమ్కి ఫిఫ్త్ సెమ్కి లింక్ తప్ప థర్డ్ సెమిస్టర్లో ఎన్నున్నా ఫోర్త్ సెమ్స్కి ఎలిజిబులే, ఫోర్త్ సెమిస్టర్లో ఎన్నున్నా ఫిఫ్త్ సెమిస్టర్కి ఎలిజిబులే. మీకు అర్థమైంది కదా? ఓన్లీ ఫస్ట్ ఇయర్లోనే ఉంటే తప్ప ఇంకా మీకు దేని వనికి లింకేజ్ అయితే లేదు. ఇదైతే ఈ వీడియో ఇంకా ఇన్డెప్త్గా సాగదీసి నేను చెప్పాను, కావాలని చెప్పాను, మీకు అర్థం చేసుకుంటారని. సో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోయినట్టయితే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి, I get back you. Okay, thank you friends, thank you for understanding this video and thank you for watching this video. If you like this video, please hit the like button. Thank you.